డీఎస్కే గారు నెక్స్ట్.
ఓకే. ఆయన అన్వేష్ గారు,
బెట్టింగ్ యాప్ల మీద స్పందన.
మీరు చేసే పని చాలా మంది మధ్యతరగతి తల్లిదండ్రులు ప్రాణాలు కాపాడుతున్నారు, పిల్లల్ని కాపాడుతున్నారు. మా బంధువులు కూడా ఒక అబ్బాయి చచ్చిపోయాడు రెండు లక్షలకే, రెండు లక్షల డబ్బులు రెండు లక్షలకే చనిపోయాడు.
అమ్మని అమ్మ. అమ్మని అమ్మ. అడిగితే ఇస్తాం. మీరు అడిగినా ఇస్తాం.
ఆ అబ్బాయి
నేను అడిగినా ఇస్తాం.
ఇంటర్ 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 చదివే అబ్బాయి తల్లిదండ్రులు సూచన, వాళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేక.
అమ్మని అమ్మ ఇంటర్మీడియేటోడు చచ్చిపోయాడు. అంటే ఇక్కడ మీకు నాకున్న సహనం మీకు ఇంకా ఎక్కువుంటది. వయసు వయసు కొద్దీ పెరుగుతది. కానీ ఆ వయసులో ఉండదు.
అవును.
క్షణికావేశం అంటారు దాన్నే.
ఇప్పుడు మీరు చేసే ఈ యొక్క పోరాటం అనేది చూసారా, అసలు ఎవరండి ఈ రోజుల్లో మధ్యతరగతి వాళ్ళ గురించి పట్టించుకునేది? ఒక మధ్యతరగతి బాధ తెలిసిన మీలాంటి వాళ్ళు, మేము మాలాంటి వాళ్ళని చెప్పినా ఎవరు వినటం లేదు. కానీ మీరు ఒక స్థాయికి వెళ్ళి దీని మీద పోరాటం చేస్తున్నా అంటే భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. ఆ తల్లి మీ తల్లిదండ్రులు గొప్ప.
పెళ్ళాం, పిల్లలు పెళ్ళాం, పిల్లలు, ఇల్లు, వాకిలి ఏం లేదు. సన్యాసిలాగా ఉన్నాను గాబట్టి, ఒకవేళ నా పెళ్ళామో, నా పిల్లలుంటే ఆళ్ళని చూసుకోవడానికే నాకు టైం సరిపోదు. నేను ఇంకెందుకు జేస్తాను? నా ఇల్లు చూస్తే మీరు సస్తారు.
అసలు ఏందండి మీ ధైర్యం? మీ ధైర్యం చూస్తే అసలు నాకు అసలు రోజు ఆలోచన చేస్తున్నా, అసలు ఇంత ధైర్యం ఈ రోజుల్లో ఊరకు ప్రతి ఒక్కదానికి భయపడిపోతారు, పలుకుబడికి లొంగిపోతారు. మీరు ఎవరి మీదైనా మీరు దాన్ని దాన్ని ఖండిస్తున్నారు, ఎవరు ఎంత గొప్ప వ్యక్తి అయినా కానీ. అందుకు మేము మేమంతా మీకు అభిమానులం అయిపోయాం.
Thank you. మీలాంటోళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఏమైపోయి నేను చేస్తుందే రిస్కీ జాబ్ అండి.
ఆ
ఇప్పుడు ఆ ప్రపంచ పటాన్నంతా నేను తిరగాలంటే ఎంత ధైర్యం కావాలి? ఎంత రిస్కీ ఉంటది? ఎంత ఇదుండాలి?
ఫస్ట్ లో మీ ఫస్ట్
ఏం లేకుండా ప్రపంచం మీదకి దండయాత్రకి వెళ్ళలేం కదా!
ఫస్ట్ లో మీ వీడియో చూసినప్పుడు ఈ అబ్బాయి ఏందనుకున్నాను, అసలు ఇంత ఇంత మైండ్ ఇంత గొప్పగా ఇప్పుడు ఎంత మారారంటే మీరు అంత సరదా సరదా తిరిగే వాళ్ళు ఇంత బాధ్యతగా మన తెలుగు రాష్ట్రాల్లో పిల్లల కోసం మీరు ఇంత బాధ్యతగా ఈ విధంగా ఎవరు పట్టించుకోరండి అసలు. వాస్తవంగా మిమ్మల్ని దేవుడు చల్లగా చూడాలి.
తిరక్క తిరక్క ఆడది తిరిగి మొగోడు అని సామెతుంది. ఇక్కడ అక్కడ సామెతను పక్కన పెడితే నేను తిరిగి తిరిగి నాకైనా కాదు ఎవరికైనా నాలెడ్జ్ వస్తుంది. ఈవెన్ ఆడవాళ్ళు కొన్నా తిరిగితే ఏ నాలెడ్జ్ వస్తది. ఆ ఈ నౌ ఏ డేస్‌లో ఆహ్, తిరగాలి.
నేను ఈ మధ్య మీరు
తిరిగితే నాలెడ్జ్ వస్తదండి ఎవరికైనానా. లోక జ్ఞానం అని ఎందుకంటారు?
మీరు ఆ దేశాలన్నీ తిరిగేటప్పుడు మీరు సరదాగా ఉన్నారు కానీ ఇంత బాధ్యతగా ఉంటారు నేను అనుకోలేదండి నిజంగా.
లోక జ్ఞానం అని ఎందుకంటారు?
అసలు ఎవరు ఉండరండి ఇంత బాధ్యతగా. నిజంగా మీరు గొప్ప వాళ్ళు, అయినా జాగ్రత్తగా ఉండాలి. మీలాంటి వాళ్ళకి అందరం సపోర్ట్ చేయాలి, మన యూట్యూబర్సే కాదు జనాలుగా అందరూ ఈ విషయం గురించి ప్రతి ఒక్క కాలేజీల్లో
ఎవడు సపోర్ట్ ఏ యూట్యూబర్ సపోర్ట్ చేస్తారు? తొంభై శాతం యూట్యూబర్‌లు ఈ బెట్టింగ్ యాపుల్లోనే ఉన్నారు. ఆ ఉన్న పది మంది చేయడానికి ఆళ్ళకి భయం, బాధ.
మన దరిద్రం మన
ఆళ్ళంటే ఏమైనా అంటారేమో అని. సో, ఎవ్వడు సపోర్ట్ లేదు.
మన
ఎవరో ఇద్దరో చిన్న చిన్న ఏదో వీడియోలు చేస్తారు గానీ నిరంతరం యాభై వీడియోలకి యాభై వీడియోలు చేస్తున్నోడు ఎవడు లేడు.
చేయరండి.
న్యూస్ చానెల్‌లో ఏదో స్టార్ట్‌లో ఊపు, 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 ఊపు అన్నారు. అయిపోయింది, అయిపోయింది. కతం, కతం, కతం. వాళ్ళు దా ఆళ్ళు వదిలేసారు.
కానీ ఏ ఏమైనా కానీ మధ్యతరగతి తల్లిదండ్రులకు మీరు దేవుడు. చాలా వరకు మీరు ఈ ఎప్పుడైతే దీని గురించి మాట్లాడటం మొదలు పెట్టారో అన్ని ఆపేశారు చాలా వరకు. ఇంత ముందులా
ఆ దేవుడు లేదండి. నాకు యాక్సిడెంట్ అయింది. నా బాధలు నాకున్నాయి. నా ఆరోగ్యం క్షీణించింది. నా బాధలు నాకున్నాయి.
అయ్యేదో దెబ్బ తగిలింది.
ఆహ్, ఆ!
అడుగుదాం అనుకుంటా అంటే చెయ్యేదో దెబ్బ తగిలిందా
చేస్తా తర్వాత చెప్తానులెండి. తర్వాత చెప్తాను. గానీ ఏ దెబ్బ తగిలినా నేనైతే వీడియో ఆపలేదు.
చూశాను నేను రోజు.
వీడియోలు రోజూ ఉన్నాయి. ఆ దెబ్బని ఎలాగున్నా ఆ దెబ్బ దెబ్బే, మన పని మన పనే. ఎందుకంటే
అదే నేను రోజు చూస్తానండి అది. అది మీరు వీడియోలో చెప్పేటప్పుడు
దెబ్బ దెబ్బే. ఆహ్, ఆ దెబ్బలంతే కామన్. దెబ్బలు మనుషులన్నాక దెబ్బలు తగలవేటి గాని తగులుతాయి అంతే. ఎనీవే దాన్ని thank you అండి.
ఏమైనా కానీ ఆ,